ఈరోజు నేను చెప్పాలనుకుంటుంది వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా. మామూలుగా మనం హెల్త్ గురించి ఆలోచించినప్పుడు ఇంట్లో డైట్ బాగుందా, మన ఎన్వైర్న్మెంట్ బాగుందా, ఎట్లా మనం ఎక్సర్సైజెస్ చేస్తాం, ఇవన్నీ కాన్సన్ట్రేట్ చేస్తాం. కానీ మనం కాన్సన్ట్రేట్ చెయ్యింది, మర్చిపోయేది ఏంటి అంటే హెల్త్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఒంట్లో బాగాలేనప్పుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి కానీ ఫైనాన్సెస్, డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఆ టైంలో మనకి పడకూడదు. అట్లా పడకుండా ఉండాలి అంటే ముందు నుంచే మనం ఇన్సూరెన్స్ చేసుకొని ఉండాలి. ఇప్పుడు మా ఫ్యామిలీలోనే అందరం డాక్టర్సే, మళ్ళీ నేనుండేదే హాస్పిటల్లో అయినా కూడా నాకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, మా హస్బెండ్కి ఉంది, మా పాపకు ఉంది. 4 ఏళ్ల మా బాబుకు కూడా డే వన్ నుంచి హెల్త్ ఇన్సూరెన్స్ కట్టించాను. ఎందుకంటే అవసరం ఎప్పుడు వచ్చినా కూడా మనం హెల్త్ విషయంలో ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఇప్పుడు మనం 20, 25కి వచ్చాము అనుకోండి, మనం జాబ్ స్టార్ట్ చేసామంటే వెంటనే ఇన్సూరెన్స్ పాలసీలు స్టార్ట్ చేసేయాలి. పిల్లలు పుట్టంగానే పిల్లలకు కూడా కట్టించేసేయాలి. ఇప్పుడు మనం పేరెంట్స్కి ఇప్పుడు 70స్లో ఉన్న వాళ్ళకి పెడదాం అనుకున్నాం అనుకోండి, 70స్లో ఉన్న వాళ్ళకి అసలు కట్టలేము, చాలా మంది ఇన్సూరెన్స్లు ఇవ్వరు. సో చిన్న ఏజ్ నుంచే మనం ఇన్సూరెన్స్ కట్టుకోవడం అనేది అలవాటు చేసుకుంటే చాలా మంచిది.